వృషభ రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి దశమ కేంద్రమందు ఏర్పడబోతూ ఉన్నది. ఈ పంచగ్రహ కూటమిలో భాగంగా రాహుగ్రహము, రవిగ్రహము, చంద్రగ్రహము ఈ మూడు గ్రహాలు కూడా దశమ కేంద్రమందు ఉపచయ స్థానమందు యోగించేటువంటి గ్రహాలే. గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం అన్నది శాస్త్రం. అక్కడ దశమంలో రవి దిగ్బలయుక్తుడై ఉంటారు. దాదాపుగా 4 నెలల తర్వాత రవి యోగిస్తూ ఉన్నారు కాబట్టి దశమం వృత్తిపరమైనటువంటి స్థానము కాబట్టి వృత్తిపరంగా చాలా బాగుంటుంది. అంటే వృత్తి ఉద్యోగాదుల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉండడం, వృత్తిపరంగా ఎదుగుదల ఉండడం, అలాగే సంపాదన మార్గాలు పెరగడం, అంటే అనేక రకాలుగా సంపాదించుకుంటూ ఉండడం, అలాగే ఆర్థిక ప్రగతి ఉండడం, చాలా కాలంగా ఆగిపోయినటువంటి ధనం తిరిగి మరలా మీ చేతికి వస్తూ ఉండడం, అలాగే దశమస్థో యథాచంద్ర యత్ర కార్యార్థ సాధనం అన్నది శాస్త్రం. ప్రత్యేకించి అమావాస్య దాటిన తదుపరి మొదలుపెట్టేటువంటి ప్రతి కార్యము కూడా చాలా దిగ్విజయంగా ముందుకు సాగుతుంది. అంటే ఎటువంటి అవాంతరాలు ఉండవు. అందువల్ల ఈ పంచగ్రహ కూటమి వృషభ రాశి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నది. ఇది ప్రధానంగా వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదలను సూచిస్తుంది. అలాగే కుటుంబపరమైనటువంటి సమస్యలను తగ్గిస్తుంది, విద్యాపరమైనటువంటి ఇబ్బందులను తగ్గిస్తుంది. అలాగే ఉద్యోగపరంగా ఎవరైనా ప్రమోషన్లు ఆశించేటువంటి వారికి ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. మరింతగా ఏ కార్యక్రమం ప్రారంభించినా దిగ్విజయంగా పూర్తి అవ్వడానికి అవకాశం ఉంటుంది. తదుపరి మిథున రాశి వారికి ఈ పంచగ్రహ కూటమి 9వ స్థానమందు ఏర్పడబోతూ ఉన్నది. ఇది భాగ్యము అంటారు. గోచార రీత్యా 9వ స్థానమందు పితృకారకుడైనటువంటి సూర్యుడు సంచరించడం అనేటువంటిది అదంత అనుకూలమైనటువంటి గ్రహస్థితి కాదు. 9వ స్థానమందే రాహువు కూడా ఉన్నారు, 9లోనే చంద్రుడున్నారు. వస్త్రనాశ, పుత్రవైరం, ప్రవాసం, రోగపీడనం అన్నారు. ఇక్కడ ప్రధానంగా భాగ్యము అంటే సంపద, అంటే దేని నుండి అయితే ఆదాయం వస్తూ ఉన్నదో ఆ ఆదాయ వనరుల దగ్గర నుండి ఆదాయం రావడం కొంత స్తంభించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే విచారే నవమేరవు అన్నది శాస్త్రం. ప్రత్యేకించి ఏదో ఒక దాని పట్ల విచారము వ్యక్తం చేసేటువంటి పరిస్థితులు. అలాగే ఇది ప్రత్యేకించి ఆర్థికంగానే ఫలితాన్ని చూపెడుతోంది కాబట్టి డబ్బు ఖర్చుని అతిగా సూచిస్తుంది. అనవసరమైనటువంటి వాటి మీద ధనాన్ని ఖర్చు పెట్టడం, లేదా ఏదైనా కొత్తగా కొనుక్కున్నటువంటి వస్తువులు పాడైపోయి మరలా వాటిని కొనుక్కోవలసినటువంటి పరిస్థితి రావడము ఇత్యాది విషయాలన్నీ మిథున రాశి వారిలో కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇది చాలా కీలకంగా గుర్తుపెట్టుకోండి. ఉగాది వెళ్ళేంత వరకు కూడా ఏ విధమైనటువంటి కొత్త వస్తువులు కొనకూడదు.
ఈ గ్రహస్థితిని ఎలా దాటాలి అంటే మన చేతుల్లోనే ఉన్నది. ఎలా దాటుతాము? ఈ గృహ సంబంధమైనటువంటి గృహోపకరణాలు కానీ, లేదా గ్యాడ్జెట్స్ కానీ, వాహనాలు కానీ, వస్త్రములు కానీ కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అటువంటి పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఈ నెల పనికిరాదు. ఫిబ్రవరి 17 దగ్గర నుండి దాదాపుగా ఉగాది వచ్చేంత వరకు పనికిరాదు. ఈ నెల రోజులు కూడా డబ్బు ఖర్చు పెట్టడం మానేస్తే ఈ గ్రహ సంపత్తి నుండి అది ఇచ్చేటువంటి దోషాల నుండి బయటపడిపోతారు. దీనికి ప్రత్యేకించి పరిహారాలు లాంటివి కూడా ఏమీ చేయక్కర్లా. కాబట్టి మిథున రాశి వారికి ప్రధానమైనటువంటి సూచన ఏమిటి అంటే పెట్టుబడులు పెట్టకూడదు, ఉద్యోగం వదిలేయకూడదు, ఆదాయ మార్గాలు ఏమైనా దెబ్బతినేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిని కొంత జాగ్రత్తగా చూసుకోవాలి.